నా గురువు, నా దైవమైన సమానమైనటువంటి retired district judge, high court రిజిస్టర్గా చేసినటువంటి శ్రీ కొండూరి వెంకటేశ్వరరావు గారి చిత్రపట ఆవిష్కరణ నా చేతుల మీదుగా మా గురువు గారికి చేసుకోవటం నా పూర్వజన్మ సుకృతమని అనుకుంటున్నాను. ఇలాగే ప్రతి శిష్యుడు వారి గురువులకి వారి బతికున్న కాలమే కాదు, చనిపోయిన తర్వాత కూడా గుర్తుపెట్టుకొని కార్యక్రమాలు చేయాలని నేను కోరుకుంటున్నాను. అలాగనే ఈరోజు మొదలుకొని ప్రతి సంవత్సరము కొండూరి వెంకటేశ్వరరావు గారి యొక్క బర్త్డే 10/4 అనే తారీఖు నుండి వస్తుంది. ఏప్రిల్ 10వ తారీఖు నుండి నేను నెక్స్ట్ ఇయర్ సీనియర్ అడ్వకేట్లు ఎవరైతే ఉన్నారో ఒక్కొక్కరిని ఎంచుకొని ప్రతి సంవత్సరం నేను వారికి సన్మానం చేసే కార్యక్రమము ఈ రోజు నుంచే బిగిన్ చేస్తున్నాను. అలాగనే పేద అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో మా సీనియర్ గారి పేరు మీద వారికి నేను ప్రతి సంవత్సరము ఆ పేద అడ్వకేట్స్ని ఎవరైతే వారు బార్ అసోసియేషన్ వారు నిర్ణయిస్తారో వారికి ప్రతి సంవత్సరము నేను 10,000 రూపాయల చొప్పున వారికి నేను ఒక స్టైఫండ్గా ఇవ్వదలుచుకున్నాను మా గురువు గారు కొండూరు వెంకటేశ్వర గారి పేరు మీద. అలాగనే ఈరోజు ఈ కార్యక్రమం చాలా జయప్రదం చేశారు నా స్నేహితులు, నా సీనియర్లు, తర్వాత నా తోటి ఫ్రెండ్స్, జడ్జెస్ నాకు చాలా సపోర్టుగా ఉండి ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయం చేశారు. అలాగే మీడియా వారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అలాంటి గొప్ప వ్యక్తి ఫోటో అన్వీలింగ్ కార్యక్రమంలో పాల్గొనడం పూర్వజన్మ సుకృతం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన కొండలకి నా హృదయపూర్వక నమస్కారం తెలియజేసుకుంటున్నాను. ఇలాంటి జూనియర్స్ ఇంకా రావాలని చెప్పేసి కోరుకుంటూ, ప్రతి ఒక్క సీనియర్ని కూడా జూనియర్లు ఈ విధంగా గౌరవించాలని కోరుకుంటున్నాను.